కొండపై దేవుడు కాదు, ఏకంగా కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రం అరుణాచలం. ఈ క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే. పంచభూత లింగాల్లో ఒకటైన ఈ క్షేత్రంలో శివుడు అగ్నిలింగంగా కొలువయ్యారు. దేవతలు, సిద్ధులు సూక్ష్మ శరీరంలో ఇప్పటికీ ప్రదక్షిణం చేసే ప్రదేశం అరుణాచలం. అలాంటి ప్రదేశంలో ప్రదక్షిణ చేసే అవకాశం రావడమే అదృష్టం. అలాంటప్పుడు ఏ రోజు ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అనే సందేహమే అవసరం లేదు. ఏ రోజు గిరి ప్రదక్షిణ చేసినా అరుణాచలేశ్వరుడి కరుణా కటాక్షాలు లభిస్తాయి. అయితే మీకు రోజుల సెంటిమెంట్ ఉంటే మాత్రం ఏ రోజు వెళితే ఎలాంటి ఫలితం లభిస్తుంది, ఏ రోజు ప్రదక్షిణ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఆదివారం ఏదైనా ఓ తీర్థంలో స్నానం ఆచరించి శివుడిని దర్శించుకుని ఎవరికైనా దానం చేసి అప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షానికి మార్గం చూపిస్తుంది. ఆదివారం గిరి ప్రదక్షిణ చేసే అవకాశం లభించడం అంటే శివ సాయుధ్యం పొందుతారు. సోమవారం ఉద్యోగం, వ్యాపారాల్లో ఉండే ఇబ్బందులు ఎదుర్కొనేవారు సోమవారం స్నానం ఆచరించి తడి వస్త్రాలతో Arunachala గిరి ప్రదక్షిణ చేయాలి. ఉన్నతమైన పదవి, చక్రవర్తి యోగం వస్తుంది. మంగళవారం అప్పుల బాధల నుంచి విముక్తి కలగాలి అనుకునేవారు మంగళవారం గిరి ప్రదక్షిణ చేయాలి. యమలింగం దగ్గర అంగారక రుణ విమోచన స్తోత్రం చదువుకుంటే చాలు, మిమ్మల్ని ఆవహించిన దారిద్ర్యం తొలగిపోతుంది. బుధవారం మీరున్న రంగంలో ఉన్నత స్థానంలో చేరాలనుకుంటే బుధవారం రోజు Arunachala గిరి ప్రదక్షిణ చేయాలి. గురువారం గురువారం Arunachala గిరి ప్రదక్షిణ చేస్తే గురువుల ఆశీర్వచనం లభిస్తుంది. ఈరోజే యోగులు, సిద్ధులు ప్రదక్షిణ చేస్తుంటారు. ఆ రోజు మీరు కూడా ప్రదక్షిణ చేస్తే వారి అనుగ్రహం మీపై ఉంటుంది. శుక్రవారం శుక్రవారం గిరి ప్రదక్షిణ చేస్తే అపారమైన సంపద వస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. శనివారం నవగ్రహ శాంతుల కోసం వేలు లక్షలు ఖర్చు చేస్తుంటారు. అస్సలు అవసరం లేదు. శనివారం రోజు అరుణాచలం వెళ్ళి ప్రదక్షిణ చేస్తే మీకున్న సకల దోషాలు తొలగిపోతాయి. గిరి ప్రదక్షిణ ప్రయోజనాలు. గుడిలో ప్రదక్షిణ చేస్తేనే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాంటిది ఏకంగా శివుడే కొండగా వెలిసిన ప్రదేశం చుట్టూ ప్రదక్షిణ చేయటం అంటే అంతకన్నా ప్రయోజనం ఏం కావాలి? పద్నాలుగు కిలోమీటర్ల నడక వల్ల ఆనందం, భక్తితో మీకున్న కర్మను తొలగించుకోవచ్చు. మీపై ఉండే చెడు దృష్టిని తొలగించుకోవచ్చు.
అరుణాచలం గిరిపై ఎన్నో ఔషధాలున్నాయి. హనుమంతుడు సంజీవని తెస్తుండగా ఇక్కడో భాగం పడిందని స్కాంద పురాణంలో ఉంది. అందుకే ఇక్కడ వాతావరణం, గాలి అత్యంత పవిత్రమైనవి, ఆరోగ్యకరమైనవి. ఇలాంటి ప్రదేశంలో నడక సాగించడం వల్ల మీ మెదడులో ఉన్న వ్యతిరేక ఆలోచనలు మాయమైపోతాయి. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.